మోత మండలం రావిపహాడ్ గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఎన్ఎంకే ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు ఆపి అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ party జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించి ఏవోకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ party జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా మోతే మండలం రావిపహాడ్ గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఎన్ఎంకే ఫ్యాక్టరీ పూర్తయితే చుట్టూ పది కిలోమీటర్ల వరకు నివసిస్తున్న ప్రజల చర్మ శ్వాసకోశ వ్యాధులతో పాటు క్యాన్సర్, లివర్, గుండె జబ్బులు, బ్రెయిన్ ట్యూమర్ లాంటి వివిధ రకాల కోలుకోలేని రోగాలకు గురవుతారన్నారు. అదేవిధంగా నీరు, గాలి, భూమి కాలుష్యమై పంటలు పండకుండా భూమి అంతా ఎడారిగా మారుతుంది అన్నారు. ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా దొడ్డిదారులు అనుమతులు తెచ్చుకుని ఎన్ఎంకే ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని కొనసాగిస్తున్నారు. ఈ ఫ్యాక్టరీ వల్ల రావిపహాడ్, అప్పన్నగూడెం, బురకచెర్ల, శెట్టిగూడెం, సర్వారం, కోటపాడు సంబంధిత తాండాలు ప్రజలు జీవించే పరిస్థితులు కోల్పోయి అనేక ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి కలెక్టర్ స్పందించి ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులు ఆపి అనుమతులు రద్దు చేయాలని కోరారు. లేని యెడల మా పార్టీ ఆధ్వర్యంలో ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దయ్యేంత వరకు పోరాడతామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు కారింగుల వెంకన్న, పీఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి రేణుక, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎర్ర అనిల్ కుమార్, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు పేర్ల నాగయ్య, పార్టీ జిల్లా నాయకులు వాస పల్లయ్య, చంద్రకళ, పార్టీ డివిజన్ నాయకులు పిడమర్తి లింగయ్య, అంబాటి భీక్షం, హరిబాబు, జయమ్మ, లక్ష్మి, పావని మరియు రేష్మ, సతమ తదితరులు పాల్గొన్నారు.
లైన్ రద్దు చేయాలి. ఎన్ఎంకే ఇథనాల్ ఫ్యాక్టరీ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. ఇథనాల్ ఫ్యాక్టరీ అనుమతులు వెంటనే.
ఇథనాల్ ఫ్యాక్టరీ మనకొద్దురా బాబు, ఇథనాల్ ఫ్యాక్టరీ. అరే ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల ఓరనా, అరే సాగునీరు తాగునీరు పంటలన్నీ దెబ్బతింటాయి. అరే సాగునీరు తాగునీరు పంటలన్నీ దెబ్బతింటాయి. అన్నా మనము తినే కలిసి మనము తినే ఆహారం కలుషితమైపోతుంది. వద్దురా బాబు, అరే వద్దురా బాబు ఇథనాల్ ఫ్యాక్టరీ మనకొద్దురా బాబు, ఇథనాల్ ఫ్యాక్టరీ.
ఈ అన్నా ఓ నాగనా అన్నా, ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ వలన అరే మనుషుల యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటాయి, గుండె, కాలేయము, కిడ్నీ వ్యవస్థ పాడైపోతుంది. ఈ ఫ్యాక్టరీ వలన అయ మనకు మేలేమో గాని లాభమేమో గాని వినాశకరమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటున్నాయి కనుక ఈ యొక్క రావిపాడు పరిసర ప్రాంతాల సూర్యాపేట జిల్లాలో ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు అయ్యేంత వరకు అలా అలా వద్దురా బాబు ఇథనాల్ ఫ్యాక్టరీ మనకొద్దురా బాబు, అరే వద్దురా బాబు ఇథనాల్ ఫ్యాక్టరీ. అరే ప్రతి పల్లె అన్నా ప్రతి ఇల్లు ప్రతి పల్లె కలుపుకొని పోరుదాము, ప్రతి ఇల్లు ప్రతి పల్లె కలుపుకొని పోరుదాము. ఫ్యాక్టరీ వల్ల నా జరిగే నష్టాలను, అరే ఫ్యాక్టరీ వల్ల జరి జరిగే నష్టాలను అరే వివరించుతూ మును ముందుకు కదిలిపోదామన్నా, వివరించుతూ మును ముందుకు కదిలిపోదామన్నా. అలా వద్దురా బాబు ఇథనాల్ ఫ్యాక్టరీ మనకొద్దురా బాబు ఇథనాల్ ఫ్యాక్టరీ అన్నా. ఈ విధంగా ఈ యొక్క ప్రతి పల్లెన కూడా భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ లెనినిస్ట్ మాస్లైన ఆధ్వర్యంలో అన్ని గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య పాటల ద్వారా మాటల ద్వారా ఆ ఫ్యాక్టరీ వలన వచ్చేటటువంటి వ్యాధులు, జబ్బులు, మరి తినేటటువంటి తిండి ఇవన్నీ కూడా మరి అన్ని కాలుష్యం ఏర్పడి జీవజాతులన్నీ కూడా నశించిపోయే పరిస్థితి ఉన్నది కనుక ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పల్లెకు ప్రతి ఒక్క గడపకు మా మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో మేము వివరించి ఆపేంత వరకు పోరాటం చేస్తామని మరి లోపల ఉన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు మరి ఇక్కడికి వచ్చి ఈ యొక్క ప్రజల యొక్క ఈ బాధను, ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని వెంటనే ఆ నిర్మాణాన్ని ఆపుదల చేసేటట్టుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి నిలుపుదల చేయాలని కోరుకుంటున్నాం. అన్నా.
సిపిఐఎంఎల్ మాస్ లైన్ సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తూ ఉన్నాం.
ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే, సూర్యాపేట జిల్లా మోతే మండలం రాయపాడు శివారులో ఇథనాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం అవుతూ ఉంది. ఆ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని ఆపివేయాలని, దానికి ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ధర్నా చేస్తూ ఉన్నాం. ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఇథనాయిల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో దిల్వాల్పూర్లో ప్రజల చైతన్యంతో ఫ్యాక్టరీని రద్దు చేశారు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో ఇథనాయిల్ ఫ్యాక్టరీ వల్ల ఎనిమిది మంది చచ్చిపోయారు. ప్రజలంతా కూడా అనేక వ్యాధుల పాలవుతున్నారు. ఇథనాయిల్ ఫ్యాక్టరీ వస్తే ఒక రెండు సంవత్సరాల తర్వాత ప్రజలకు చర్మ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సరు, కిడ్నీ, గుండె సంబంధిత వ్యాధులు వచ్చి అనారోగ్యాల పాలై హాస్పిటల్ పాలవుతారు. అదేవిధంగా భూమి కాలుష్యమై పంటలు పండకుండా ఎడారిగా మారేటువంటి అవకాశం ఉంది. రాయపాడు, కోటపాడు, చెట్టుగూడెం, అన్నారుగూడెం, అప్పన్నగూడెం, అదేవిధంగా సర్వారం, కూడెల్లి తదితర తండాలు మొత్తం కూడా సుమారు పదివేల జనాభా బతకడానికి అవకాశం లేకుండా పోతుంది. వీళ్ళంతా రోగాల బారిన పడి జీవితాలు, విలువైన జీవితాలను కోల్పోతా ఉన్నారు. ఇథనాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని అడ్డుకోకుండా కొన్ని రాజకీయ పార్టీలు ఇథనాయిల్ ఫ్యాక్టరీ కోసము అమ్ముడు పోయి ప్రజల తరపున నిలబడిన ప్రజలకు తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నాయి. ఇథనాయిల్ ఫ్యాక్టరీ కాదు, అది ఇథనాల్ ఫ్యాక్టరీ అని చెప్పేసి ఒక అబద్ధ ప్రచారాన్ని లేవనెత్తాయి. ప్రజలారా గమనించండి, అది ఇథనాయిల్ ఫ్యాక్టరీ మాత్రమే. ఆ ఫ్యాక్టరీ కనుక నిర్మాణం అయితే పదివేల మంది జనాభా చుట్టూ ఉన్న గ్రామాలు మొత్తం పది కిలోమీటర్ల వరకు నీటి కాలుష్యం అవుతుంది, గాలి కాలుష్యం అవుతుంది, భూమి కాలుష్యం అవుతుంది, జంతువులు కూడా చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి త్వరలో మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో ఆ గ్రామాల్ని సందర్శించి ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజలందరినీ కదిలించి ఇథనాయిల్ ఫ్యాక్టరీ రద్దయ్యేంత వరకు మా పోరాటం ఆపేది లేదని చెప్పేసి తెలియ.